హైదరాబాద్ లక్డికాపూల్లోని అరణ్య భవన్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అరణ్య భవన్ మహిళా ఉద్యోగులు అందరూ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అన్నప్రసాదం స్వీకరించారు. బతుకమ్మ ఆడుతూ ఆనందం వ్యక్తం చేశారు. దాదాపు వంద మంది మహిళలు ఈ సంబరాల్లో పాల్గొన్నారు. వేడుకల్లో అరణ్య భవన్ అధికారులు, ఉద్యోగులు, టీఎన్జీఓస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బతుకమ్మ పండుగ ఈరోజు మనము జరుపుకుంటున్నాము. అందరూ ఎంత బాగా అందరూ రెడీ అయ్యి వచ్చారు. మంచి మంచి చీరలు కట్టుకొని, నగలు ధరించి. మేము చాలా సింపుల్గా వచ్చాము, దానికి వీళ్ళకి క్షమాపణలు చెప్పుకోవాలి. కానీ బతుకమ్మ కూడాను చాలా బాగా అక్కడ తీర్చిదిద్దారు. మామూలుగా అంటారు కదా ఇది పూల పండగ అని, ఆ పూలని అన్నిటినీ బాగా అక్కడ అలంకరించి పెట్టారు. చిన్న పిల్లలు అందరూ వచ్చారు. చాలా ఆ, పండగ వాతావరణం అన్నమాట, కోలాహలంగా ఉంది ఇక్కడ అరణ్య భవన్. ఈ సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దా దాదాపు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళకెళ్ళి మేమే చేసుకుంటూ వస్తున్నాం అమ్మవారిని ఇక్కడ టీఎన్జిఓస్ ఆధ్వర్యంలో అన్ని అసోసియేషన్లు కలిపి ఆ, ఒక పండగ వాతావరణం సృష్టించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరూ వచ్చి జయప్రదం చేసినందుకు పేరు పేరున శ్రీకాంత్ అన్న, మన శ్రీ మన అన్నకి హరికృష్ణ అన్న, మన క్లాస్ ఫోర్స్ ప్రెసిడెంట్, సెక్రటరీ గారు అందరూ వచ్చి ఆఫీస్ బేరర్స్, మా యూనిట్ ప్రెసిడెంట్ వాళ్ళందరూ గారి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు సంతోషము. ఎవ్రీ ఇయర్ ఇట్లనే చేసుకుంటూ పోతాం. అందరు ఆశీర్వాదాలు మా దగ్గర ఉండాలి. Thank you.